అందరికీ నమస్కారం. వసంత పంచమి వసంత పంచమి ఎప్పుడు జరుపుకుంటాం? వసంత పంచమి విశిష్టత ఏమిటి అంటే, వసంత పంచమి సరస్వతీదేవి చదువుల తల్లి పుట్టినరోజు, అంటే జ్ఞానదేవి ఆగమనం వసంత పంచమి. మాఘమాసం వచ్చిన ఐదో రోజున పంచమి నందు మనం జరుపుకునే మరో శుభదినం ఈ వసంత పంచమి. దీనినే శ్రీ పంచమి అని, సరస్వతి పంచమి అని, మదన పంచమి అని కూడా అంటారు. ఈ శ్రీ పంచమి రోజే చదువుల తల్లి సరస్వతీదేవి పుట్టినట్టు బ్రహ్మ వైవర్త పురాణం చెబుతోంది. దేవి భాగవతం నందు శ్రీమన్నారాయణుడు నారదమునికి వసంత పంచమి నాడు ఆచరించదగ్గ విధి విధానాలు వివరించినట్టు ఉంది. సరస్వతి పూజ విశేషాలు తెలుసుకుందాం. అన్ని విద్యలకు ఆధారం వాగ్దేవి అయినా సరస్వతి కనుక అందరూ పుస్తకాలను, కళలను అమ్మవారి దగ్గర పెట్టి ఈ రోజున పూజిస్తారు. సంగీతం మరియు నృత్య సాహిత్యములకు కూడా ఈ దేవియే మూలం కనుక ఈ తల్లిని సంగీత నృత్యంతో పూజిస్తారు. ఈ శ్రీ పంచమి రోజున విద్యాభ్యాసం మొదలు పెడితే వారు ఉన్నత విద్యావంతులు అవుతారని నమ్మకం ఉంది. అందుకే చాలామంది తల్లిదండ్రులు తమ పిల్లలకి మొట్టమొదటి అక్షరాభ్యాసం చేయిస్తారు. ఆదిశంకరుడు తాను అపారమైన తత్వజ్ఞానాన్ని సరస్వతీదేవి కటాక్షంతో పేర్కొ పొందాడు. అందుకే శారదాదేవి అనుగ్రహం వలన అందరము సమగ్రమైన జ్ఞానంతో ఎదగగలమని చాటి చెప్పారు. గాయత్రిగా, సావిత్రిగా, పరాశక్తిగా శృతులు పేర్కొన్న సర్వ చైతన్య స్వరూపిణి శారదాదేవి. అందుకే వసంత పంచమి నాడు సరస్వతీదేవిని పూజిస్తే జ్ఞానవంతులు అవుతారన్న నమ్మకం అనాది నుండి ఉన్నది. శ్రీ పంచమి రోజు విద్యాభ్యాసం చాలామంది పిల్లలకి అక్షరాభ్యాసం చేస్తూ ఉంటారు. ఈ అహింసామూర్తి తెల్లని పద్మములో ఆసీనురాలై వీణ, పుస్తకం, జపమాల, అభయముద్రలను ధరించి నెమలి వాహనం మీద దర్శనమిస్తుంది. జ్ఞానకాంతిని పొంది అహింసామూర్తి కనుకనే ఈ తల్లి చేతిలో ఎటువంటి ఆయుధాలు ఉండవు. సరస్వతిని తెల్లని పుష్పాలతో, తెల్లటి వస్త్రములతో, శ్రీగంధంతో అలంకరిస్తారు. పసుపు పచ్చని వస్త్రాలను లేక తెల్లని వస్త్రాలను ధరించి తెల్లని పూలతో అర్చనాదులు చేసి క్షీరాన్నాన్ని, నేతితో కూడిన వంటలను, నారికేళము, అరటిపండ్లను, చెరుకును నివేదిస్తారు. విద్యార్థులు, కళాకారులు, రచయితలు చదువులతలైన సరస్వతి పూజ చేస్తారు. ఆమె అనుగ్రహం కోసం ప్రార్థనలు చేస్తారు. సరస్వతీదేవి యొక్క సహస్రనామాల్లో అత్యున్నతమైన ద్వాదశనామాలు విందాం. భారతి, సరస్వతి, శారద, హంసవాహిని, జగతీఖ్యాత, వాగీశ్వర, కౌమారి, బ్రహ్మచారిణి, బుద్ధిదాత్రి, వరదాయిని, క్షుద్రఘంట, భువనేశ్వరి అని కూడా సరస్వతి యొక్క ద్వాదశ నామాలు ఒకసారి చదువుకుంటే చాలా మంచిది. పురాణ కథల్లో వసంత పంచమి గురించి ఏముందో తెలుసుకుందాం.
వసంత పంచమి పండుగ వెనుక అనేక పురాణ కథలు ప్రచారంలో ఉన్నాయి. పురాణాల ప్రకారం దేవతలు మరియు రాక్షసులు కలిసి సముద్ర మథనం నందు లభించిన అమృతాన్ని పొందాలని నిర్ణయించుకున్నారు. ఈ మథనం చాలా శక్తివంతమైంది. అందునుండి అనేక అద్భుతమైన వస్తువులు మరియు జీవులు ప్రత్యక్షమైనాయి. వాటిలో ఒకటి సరస్వతీదేవి కూడా. ఆమె చేతి యందు వీణతో తెలుపు రంగు వస్త్రాలు ధరించి నెమలి వాహనం మీద వెలిసిందని, ఆమె ఆగమనంతో ప్రకృతి అలంకరించుకుందని వివరిస్తుంది. మన్మధుడు లేదా కాముడు ప్రేమదేవుడు శివుడి కోపానికి గురై భస్మమయ్యాడు. కానీ వసంత పంచమి రోజున పుష్పబాణాలతో సాయుధుడై పునర్జన్మించాడని, ప్రేమకు ప్రాధాన్యత ఇచ్చే ఈ పండుగ రోజున అతడు తిరిగి వచ్చాడని మరొక కథనం ఉంది. సత్యవాన్ మరణించినప్పుడు యమధర్మరాజు వద్దకు వెళ్ళి తన భర్తను తిరిగి పొందేందుకు వాదించిన సావిత్రి వసంత పంచమి రోజునే తన భర్తను తిరిగి పొందిందని ఒక ప్రసిద్ధ జానపదము ఉన్నది. సరస్వతీదేవికి నైవేద్యాలు. వసంత పంచమి రోజున ప్రత్యేక ఆహార పదార్థాలు భక్తితో నైవేద్యం చేస్తారు. పసుపు రంగుకు ప్రాధాన్యత ఉండడంతో పసుపు కందిపప్పు, పులిహోర, శనగపిండి వంటి వంటకాలను ఎక్కువగా చేస్తారు. అంతేకాకుండా మామిడి పండు, బెల్లం వంటి వాటితో తయారు చేసిన మిఠాయిలు కూడా ఈ పండుగకు ప్రత్యేకత. అమ్మవారికి కేసరి ప్రసాదం నైవేద్యం విశేషం. తెలుగు రాష్ట్రాల్లో వసంత పంచమి వేడుకలు. తెలుగు రాష్ట్రాల్లో విజయవాడలోని ఇంద్రకీలాద్రి మీద వెలిసిన కనకదుర్గమ్మకు వసంత పంచమి సందర్భంగా అత్యంత సుందరంగా సరస్వతీదేవి అలంకారం చేస్తారు. తెలంగాణ నందు కల ప్రసిద్ధ బాసర సరస్వతి ఆలయం నందు ఈ ఉత్సవాన్ని మూడు రోజుల పాటు ఘనంగా నిర్వహిస్తారు. పలు చోట్ల నుంచి బాసర ఆలయంకు వచ్చి ఎంతోమంది తల్లిదండ్రులు తమ పిల్లలకి మొదటి అక్షరాభ్యాసాన్ని, అన్నప్రాసనలు ఈ రోజున చేస్తారు. బలపం, పలక, పుస్తకాలకు గణపతి పూజ మరియు జ్ఞాన సరస్వతీ దేవికి పూజించి పిల్లల చదువుకు శ్రీకారం చుడతారు. పిల్లలను కొత్త బట్టలు కట్టించి వారికి తీపి పదార్థాలు తినిపించి వారి భవిష్యత్తుకు, విద్యకు, జ్ఞానానికి బంగారు నాంది పలికేలా వేడుకుంటారు. పలు రాష్ట్రాల్లో సరస్వతీ పూజకి అధిక ప్రాధాన్యతతో తమ ఇంటి యందు కాకుండా పాఠశాలలు మరియు కాలేజీల్లో కూడా సరస్వతి పూజ నిర్వహిస్తారు. దక్షిణ భారతదేశంలో కొన్ని ప్రాంతాల్లో, ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రాల్లో వసంత పంచమి నాడు సంధ్యావందనం అనే ఆచారాన్ని కూడా పాటిస్తారు. సాయంత్రం వేళ ఇళ్ల ముందు మంటలు పెట్టి వాటి చుట్టూ పూజలు చేస్తారు. ఈ మంటలు చీకటిని పారద్రోలడమే కాకుండా కొత్త జీవితానికి, జ్ఞానానికి దారి చూపించే వెలుగులను సూచిస్తాయి.
అలాగే ఉత్తరాదిని కూడా వసంత పంచమిని ఎంతో ఘనంగా చేస్తారు. పసుపు వెలుగులో వెలిగిపోయే వసంత వేడుకలు. వసంత పంచమి వేడుకలు కేవలం పూజలకే పరిమితం కావు. పసుపు రంగుకు ఈ పండుగలో ప్రత్యేకత ఉంది. పసుపు రంగు జ్ఞానం, శ్రేయస్సు, సంతోషాన్ని సూచిస్తుంది. ఇళ్లలో, పాఠశాలలు, దేవాలయాల్లో పసుపు, తెలుపు రంగులు అలంకరణలు చేస్తారు. ముఖ్యంగా ఇళ్ల ముందు మామిడి, వెలగపండు, తుమ్మి, నేరేడు వంటి కాలానికి తగిన పండ్లతో తోరణాలు కట్టి ముంగిళ్లను వేళ్లాడదీస్తారు. పసుపు, తెలుపు రంగుల పూలతో ఇళ్లను అలంకరించడం కూడా ఆనవాయితీ. వసంత పంచమి కేవలం పండుగే కాదు, ఇది జ్ఞానం, సంస్కృతి, సంబరాల అద్భుతమైన సంగమం. ప్రకృతి పునర్జన్మించే వసంత ఋతువులో జ్ఞానదేవత అయిన సరస్వతీదేవిని స్తుతించి విద్యారంభానికి శ్రీకారం చుట్టే ఈ పండుగ మనందరి జీవితాలను జ్ఞాన వెలుగు నింపాలి. వసంతకాల రాకను సూచించే మాఘమాస శుక్లపక్ష పక్షంలో ఐదవ రోజున జరుపుకునే శుభోదయ శుభోదయానికి పండుగైన వసంత పంచమికి భారతదేశం అంతటా సంబరాలు జరుగుతాయి. ఈ సంవత్సరం ఫిబ్రవరి నెలలో వసంత పంచమి వస్తుంది. అలాగే కొన్ని ప్రాంతాల్లో కూడా ఈ పండుగని చాలా ఎక్కువ చక్కగా జరుపుకుంటారు. వసంత పంచమి శుభాకాంక్షలు అందరికీ. సరస్వతీదేవి పూజా సమయంలో కొత్త పుస్తకాలు, పెన్ను లేదా పెన్సిళ్లను మీ దగ్గర ఉంచుకోవాలి. అదేవిధంగా ఈ రోజున కళలకు ఉపయోగించే వస్తువులను కూడా పూజిస్తారు. వసంత పంచమి రోజున దేవాలయాలతో పాటు పాఠశాలలు, కళాశాలలు ప్రత్యేక పూజ నిర్వహిస్తారు. ఈరోజు సరస్వతీదేవికి పసుపు రంగులో ఉండే చీరలు, పసుపు రంగులో ఉండే మిఠాయిలు, అదే రంగు పువ్వులను సమర్పించాలి. అలాగే పసుపు రంగు దుస్తులను ధరించి పసుపు రంగులోని ఆహారాన్ని తినడం వల్ల శుభ ఫలితాలు వస్తాయని చాలామంది నమ్ముతారు. సరస్వతీదేవి ఆశీస్సుల కోసం ఏం చేయాలి అంటే వసంత పంచమి రోజున పూజలు చేయాలి. అలాగే సాత్విక ఆహారం మాత్రమే తీసుకోవాలి. మద్య మాంసాహారానికి దూరంగా ఉండాలి.